హలో బ్రదర్, వందనాలు.
వందనాలు వందనాలు చెప్పండి బ్రదర్.
అదే ఇందాక పొద్దున్న ఒక వీడియో చూశాను, పరిశుద్ధాత్ముడు దేవుని కుమారుడు అని మీరు అంటున్నారు కదా, ఏ విధంగా సార్?
ఇచ్చా కదా, రెండు రిఫరెన్స్ ఇచ్చాను కదా.
గలతీ నాలుగో అధ్యాయము ఆరో వచనం గురించి, అది యేసుక్రీస్తు గురించి కదా, పరిశుద్ధాత్మ గురించి ఎలా మీరు అంటున్నారు?
యేసుక్రీస్తు గురించా? ఎట్లా చెప్పగలరు మీరు?
అంటే ఆరో వచనాన్ని ఒకటి పట్టుకున్నారా, నాలుగో వచనం అవసరం లేదా సార్?
చదవండి, నాలుగో వచనంలో ఏముంది?
కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారును పంపినాను అంటాడు.
అవును, అక్కడ యేసుక్రీస్తు వారి గురించి.
మరి అలాగే కిందకు వచ్చేలోపు కిందకి వచ్చే అలా లైన్ అంతా యేసుక్రీస్తు గురించే కదా, ఐదో వచనం, నాలుగో వచనం, ఆరో వచనం.
లైన్గా యేసుక్రీస్తు గురించే కాదు, అక్కడ ఆ సందర్భాల్లో తండ్రిని దేవుడు కూడా కనిపిస్తున్నాడు.
ఎక్కడ కనిపిస్తున్నాడు?
దేవుని దేవుడు కుమారుని పంపినంటే ఏంటి? దేవుడు కనబడతలేదు అక్కడ?
దేవుడు ఒక్కడే సార్, దేవుడు కుమారుడుగా వచ్చాడు, ఒప్పుకున్నా.
అవును, ఇప్పుడు దేవుని కుమారుడు అంటే దేవుడు వేరు, కుమారుడు వేరే వేరనే కదా.
ఇప్పుడు యేసుక్రీస్తు ఒక్కడే దేవుని కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుని కుమారుడు ఎట్లా అవుతాడు?
మళ్ళీ అక్కడ ఏం మళ్ళీ మళ్ళీ కుమారుడు కాకపోతే పరిశుద్ధాత్మ దేవుడు నాయన తండ్రి అని ఎందుకంటాడు?
పరిశుద్ధాత్మ దేవుడు అన్నాడా?
మళ్ళీ ఎవరన్నారు అక్కడ?
పరిశుద్ధాత్మ దేవుడు అన్నాడా? అక్కడ సరిగ్గా చదివారా సార్ మీరు? అక్కడ మాట్లాడుతున్నది యేసుక్రీస్తు గురించి, యేసుక్రీస్తే కదా.
యేసుక్రీస్తా. మీరు బా బైబిల్ బాగా చదవండి, బైబిల్ బాగా చదివితే మీకు ఈజీగా అర్థమైపోతుంది.
ఏం సార్ సార్ అసలు జనాలు ఎందుకు సార్ ఇలా చెడగొడుతున్నారు మీ బోధలతోటి?
సరే, మీరు నిరూపించండి, అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు కాదని నిరూపించండి.
అక్కడ పరిశుద్ధాత్ముడని మీరు డెఫినెట్గా మీరు నిరూపించగలరా?
అసలు మీకు పిచ్చి పట్టిందా? అసలు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు నిరూపించండి. నేను నిరూపించాను అక్కడ రోమీయులకు రాసిన పత్రికల్లో రోమీయులకు రాసిన పత్రికల్లో నేను వివరణ ఇచ్చాను, అక్కడ నిరూపించిన పరిశుద్ధాత్మ దేవుడే అని.
అక్కడ నిరూపి అక్కడ కూడా క్రీస్తే సార్. రోమా రోమీయులకు రాసిన పత్రికలో ఎనిమిదో అధ్యాయం మీరు చెప్పేదంతా క్రీస్తే. అక్కడ
సరే, ప్రూఫ్ చేయండి.
ప్రూఫ్ చేయమంటారా?
చేయండి,
అయితే రోమ పత్రిక తీయండి ఒకసారి,
తీయండి, చదవండి, మీరే చదవండి,
తీయండి
చెప్పండి బ్రదర్. మళ్ళీ మీరు తీస్తే చెప్తా కదా, తీయండి అంటే మీరు చెప్పండి, తీయండి.
తీయండి. వచ్చి అలాంటి బోధలు అసలు భయంకరమైన బోధలు తీసుకొస్తారండి సార్.
అది ఎవరు ఎప్పుడైతే వెళ్ళిపోతుందిలే, ఎందుకు అంత కంగారు పడుతున్నారు? ఎప్పుడైతే వెళ్ళిపోతుందిలే, తీయండి. రోమీయులు రాసిన పత్రిక తీయండి,
రోమా ఎనిమిది తొమ్మిది,
చదవండి.
దేవుని ఆత్మ మీలో నివసించుచున్న ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనాను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడు ఆయన వాడు కాదు. ఎవరు ఈయన?
అదే పరిశుద్ధాత్మ దేవుని గురించి మాట్లాడుతున్నాడు అక్కడ.
క్రీస్తు ఆత్మ అంటే ఎవరు?
క్రీస్తు ఆత్మ అంటేనే పరిశుద్ధాత్మ దేవుడు.
క్రీస్తు కాదు, క్రీస్తు ఎవరు?
బైబిల్లో పరిశుద్ధాత్మ దేవుణ్ణి
క్రీస్తు యేసుక్రీస్తు ఎవరు అంటే యేసుక్రీస్తు వేరు, క్రీస్తు వేరే.
యేసుక్రీస్తు వేరు, ఓకే, క్రీస్తు ఆత్మ వేరు. బైబిల్లో పరిశుద్ధాత్మ దేవుని గురించి దేవుని ఆత్మను కూడా రాయబడి ఉంటది. దేవుని ఆత్మ, దేవుని ఆత్మ అవును, క్రీ క్రీస్తు వేరు, క్రీస్తు ఆత్మ వేరు.
క్రీస్తు ఆత్మ కూడా వేరే ఆయన ఉన్నాడా? అంటే ఇప్పుడు క్రీస్తు ఆత్మ, పరిశుద్ధాత్మ, దేవుని ఆత్మ, ఎన్ని ఆత్మలు ఉన్నాయి?
సరే, మీకు జాగ్రత్త చెప్తాను, జాగ్రత్త వినండి. ఓకే, ఇప్పుడు బైబిల్లో దేవుని ఆత్మ అని ఉంది. బైబిల్లో దేవుని ఆత్మ. ఇప్పుడు ఇందులో ఎంతమంది ఉన్నారు?
ఒక్కడే
దేవుని ఆత్మ అంటే తండ్రిని దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా?
ఒక్కడే.
అదే మీ పిచ్చి బోధ ఇదే కదా, త్రి త్రిత్వ సిద్ధాంతం అది పిచ్చి బోధ అంటాము. వాక్యాన్ని సరిగ్గా విభజించడం రాక, సరిగ్గా వివరణ లేక.
అక్కడ క్రీస్తు క్రీస్తు వేరు కాదు, యేసు క్రీస్తు వేరు కాదు. యేసే క్రీస్తు, క్రీస్తే యేసు.
నేను యేసుక్రీస్తు గురించి అనలేదు, మీరు వక్రీకరించక నేనేమంటానంటే ఆత్మ ఎవరు?
మీరు యేసు క్రీస్తు వేరు, క్రీస్తు వేరు అంటున్నారు.
అదే మీ మీకు ప్రాబ్లం ఏంటంటే పాయింట్ పైన రారు, ఎందుకంటే దొరికిపోతారు కదా అక్కడ.
ఎవరు దొరికారు? మీరు దొరికారు. ఇప్పుడు నాకు
అదే ఇప్పుడు మీకు చెప్పాను కదా, దేవుని ఆత్మ అంటే ఎవరు?
ఏవి ఆత్మ అంటే క్రీస్తే, క్రీస్తే.
దేవుని ఆత్మ అంటే క్రీస్తా? వా, మిమ్మల్ని సల్యూట్ చేయాలా మీలాంటి అసలు అబద్ధికులు వాక్యాన్ని వక్రీకరించి సల్యూట్ చేయాలా మిమ్మల్ని.
అక్కడ గలతీ పత్రిక గలతీ పత్రిక గలతీ పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం సరిగ్గా చదవండి ఒకసారి.
ఎందుకంటే వాక్యాన్ని అంత దారుణంగా చెడగొడతారంటే కనీసం బేసిక్ నాలెడ్జ్ లేకుండా మాట్లాడతారు మీరు. సరిగా నేను చదివాను అక్కడ నాలుగో వచనంలో తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుని పంపించాడు, తన కుమారుని పంపించాను అంటాడు. అదేవిధంగా తర్వాత ఆరో వచనంలో ఆరో వచనం,
పాత నిబంధన అలా ఉందే? పాత నిబంధన అలా ఉందా? నా కుమారుని పంపుతున్నానని పాత నిబంధనలు చెప్పాడా? నేను వస్తానని చెప్పాడా?
బ్రదర్ మీరు ఒకతన స్థిరపడండి. ఇక్కడ దొరికిపోతే మరలా వేరే తన జంప్ అవుతారు, ఎక్కడ దొరికిపోయినా అక్కడ జంప్ అవుతుంటారు.
అదే ఎక్కడ దొరికింది కానండి.
ఒక్క ఒక్కదానికి ఒక్కదానికి సమాధానం ఉండదు మీ దగ్గర.
ఇప్పుడు మీరు అంటున్నారు కదా అక్కడ గలతీ పత్రికలో కాలము పరి పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపాడు అని ఉంది. ఓకే, ఒప్పుకుంటా, దాన్ని తీయను దాన్ని తీయను.
అవు నాలుగు నాలుగో వచనంలో కుమారుని పంపని ఉంటుంది.
పాత నిబంధన ఎక్కడైనా కానీ యెహోవాయే తండ్రి అంటున్నారు కదా, క్రియేట్ చేశారు. అలాగే నాకు ఒక కుమారుడు ఉన్నాడు, ఆయన యేసు అని చెప్పాడా? లేకపోతే నేనే స్వయంగా వస్తాను అని చెప్పాడా
ఎక్కడ
పాత నిబంధనలో?
ఇప్పుడు బ్రదర్ మీ ఒక మాట్లాడుతాను, మీరు ఏదో ఒక తన స్థిరపడండి. మీరు ఇక్కడ దళిత పత్రికన మాట్లాడండి లేదా పాత నిబంధన మాట్లాడండి, అక్కడిక్కడ జంప్ కొట్టకండి.
ఇప్పుడు చెప్పిన ఒక మాట అండి,
చెప్పండి ఇప్పుడు గలిత పత్రిక గురించి మాట్లాడండి అంతే. ఇప్పుడు
దేవుడు అసలు తన కుమారుని పంపలేదు, దేవుడే కుమారుడిగా వచ్చాడు.
ఎక్కడుంది బైబిల్లో చూపించండి.
చూపించమంటారా?
చూపించండి.
దయ స్వయంగా యెహోవా మాట మీరు నమ్ముతారు కదా, నమ్ముతారా?
నమ్ముతాను కదా, నమ్ముతాను.
ఓకే. అసలు యెహోవా అంటే దేవుని కుమారుడు, యెహోవా దేవుడు తండ్రి కాదు, అది తెలుసుకోవాలి ఫస్ట్.
ముందు ఒక విషయం చెప్పండి అన్న, ఒక ఒక విషయం చెప్పండి అన్న, మీరు ఇప్పుడు ఏ సంఘానికి వెళ్తున్నారు? మీ పాస్టర్ పేరు ఏం పేరు చెప్పండి.
నేనా? ఒకప్పుడు నేను కూడా పీడి సుందరరావు దగ్గర ఉండేవాడిని, విడిపోయానులేండి చాలా రోజులు.
అది అడగలేదు బ్రదరు, మీరు ఇప్పుడు ఏ సంఘానికి వెళ్తున్నారు? మీ పాస్టర్ పేరు ఏం పేరు?
నే మా పాస్టర్ పేరు డేవిడ్. నేను పెంతెకోస్తు సంఘానికి వెళ్తా.
ఓకే, పెంతెకోస్తు సంఘానికి వెళ్తారు, వెరీ గుడ్. ఇప్పుడు మీరు త్రిత్వ సిద్ధాంతాన్ని నమ్ముతారా లేకపోతే వన్నెస్ నమ్ముతారా?
దేవుడు ఒక్కడేనండి.
అవును బ్రదర్, దానికి క్లారిటీ ఓ టైటిల్ ఉంటుంది దానికి.
నేను చెప్పేది నేను చెప్పేది నేను త్రిత్వ సిద్ధాంతం అది కాదు, దేవుడు ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు.
బ్రదర్ నేను అడిగింది వేరు, మీరు చెప్పేది వేరు.
పాత
మీ మీకు ఏం అడుగుతున్నానంటే మీరు త్రిత్వవాదులా లేకపోతే వన్నెసా, ఇది దీని గురించి చెప్పండి.
నేను చెప్పేది అదే, మీరు అడిగిందంటే నేను చెప్ నేను చెప్పేది వింటున్నారా మీరు?
చెప్పండి బ్రదర్, అడుగుతున్నా కదా, త్రిత్వవాదులా వన్నెసా చెప్పండి.
నా మా మా మాకు దే
నాకు క్లారిటీ అవ్వాలి, ఎవరితో మాట్లాడుతున్నా నాకు క్లారిటీ అవ్వాలి.
నేను చెప్పేది ఏంటంటే, నాకు దేవుడు ఒక్కడే, మా సంఘంలో బోధించే దేవుడు ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు, తండ్రి ఆయనే, కుమారుడు ఆయనే, పరిశుద్ధాత్మ ఆయనే.
మళ్ళీ వన్నెస్ అని చెప్పండి. సిగ్గు వస్తుందా మీకు వన్నెస్ అని చెప్పడానికి?
వన్ నేస్ అని చెప్తాను, మాకెందుకు సిగ్గు? త్రీ త్రిత్వం అని చెప్తానికి సిగ్గులేదు
మళ్ళీ చెప్పండి, అలా డైరెక్ట్ చెప్పండి. సూటి ప్రశ్న సూటి సమాధానం ఇవ్వడం నేర్చుకోండి.
మాకు. వన్ నేస్ గిన్నేస్ లేదండి.
ఈ తప్పుడు బోధల్లో ఉంటారు కనుక ఈ తప్పుడు బోధల్లో ఉంటారు కనుక సూటి ప్రశ్న సూ సూటి సమాధానం ఇవ్వరు మీరు.
ఎందుకంటే ఎవరు తప్పుడు బోధలో ఉన్నారు ఇప్పుడు?
తిరిగి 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 తిప్పుకొని తిప్పుకొచ్చి మాట్లాడుతుంటారు.
కాదండి, ఇప్పుడు మమ్మల్ని తీ మాకు రాజ్యాన్ని ఇచ్చేది క్రీస్తు. మీకు పరిశుద్ధాత్మ దగ్గరికి వెళ్తారా, తండ్రి దగ్గరికి వెళ్తారా, మరి అందులోకి వెళ్తారా?
ఇప్పుడు మళ్ళా వేరే టాపిక్ వెళ్తున్నారు. అదే అదే మీరు ఒకతను స్థిరంగా ఉండరు, కోతిలా అక్కడ జంప్ అవుతుంటారు, ఇక్కడ జంప్ అవుతుంటారు. ఒక మాట చెప్పండి అంటే ఒక మాట చెప్పరు.
అయితే గలతీ పత్రిక గురించి, గలతీ పత్రిక ఒక్కసారి చదవండి.
ఇప్పుడు మళ్ళీ గలి గలిత పత్రిక వస్తున్నారు, మళ్ళీ ఇక్కడ జంప్ అయినారు ఇప్పుడు.
దాని మరి దానికి
అదే మీ బోధలే అలాంటివి అన్నమాట. ఒకతను స్థిరంగా ఉండరు, ఉన్న వచనం బాగా చదవరు, దాన్ని అర్థం చేసుకోరు. ఇక్కడ ప్రశ్న ఇస్తే అక్కడ కోతలా జంప్ అవుతారు, మళ్ళీ అక్కడ ప్రశ్న ఇస్తే ఇక్కడ జంప్ అవుతున్నా, అక్కడ ఈ చెట్టు నుంచి ఆ చెట్టు జంప్ అవుతూనే ఉంటారు. కానీ ఒకతను స్థిరపడి మాట్లాడరు మీరు.
మీరే కదండి, చాలా మంది చెప్పరు మీలాగా.
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు గలతి పత్రికలో మాట్లాడతారా పాత నిబంధనలో మాట్లాడతారా చెప్పండి.
గలతీ పత్రికలో మాట్లాడదామా?
ఇప్పుడు వేరే తను జంప్ అవ్వకండి. వేరే తను మీరు జంప్ అవునారంటే మీకు కాల్ కట్ చేస్తాను నేను.
సరే.
చెప్పండి, ఇప్పుడు గలతి పత్రికలో క్రీస్తు ఆత్మ అంటే ఎవరు
క్రీస్తే, యేసు క్రీస్తు
నిరూపించండి.
అక్కడ ఉంది కదా,
ఏముంది అక్కడ
చదువుతాను బాగా అయిందండి. దాన్ని మళ్ళీ మార్చకూడదు మీరు.
చెప్పండి బ్రదర్, మీకు చెప్పాలనే అవకాశం ఇస్తుంది, చెప్పండి.
నాలుగు నాలుగు అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రములము కావాలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్నవారిని విమోచించుటకే ధర్మశాస్త్రముకు లోబడిన వాడాయను. మరి మీరు కుమారులై ఉన్నందున నాయన తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపెను అని అంటున్నాడు.
అవును,
మొరపెట్టుకున్నది ఎవరు భూమి మీద?
ఇక్కడ భూమిలో కాదు ఇక్కడ మాట్లాడేది, బాగా ఆలోచించండి. ఎక్కడ పంపించాడు చూడండి, బాగా చదవండి ఒకసారి. ఎక్కడ పంపించాడు?
మన హృదయంలోనికి పంపించాడు. మన హృదయంలో వచ్చింది ఎవరు?
ఈ క్రీస్తు ఆత్మ అంటే పరిశుద్ధాత్మ.
ఇప్పుడు వచ్చారు కదా లైన్లో. అదే బైబిల్ సరిగా చదవండి అంటాను మిమ్మల్ని. అందుకే హృదయంలో వచ్చింది పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు వారు భూలోకానికి వచ్చిన తర్వాత మరణించి తిరిగి లేచి ఆయన పరలోకం వెళ్ళినాడు. పరలోకం వెళ్ళిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుని మనలోకి పంపించాడు. అదే అదే ఈ సందర్భంలో ఏంటంటే తండ్రి అయిన దేవుడు ఓకే యేసుక్రీస్తుని కూడా పంపించాడని రాయబడింది.
ఇదంతా ఓకే.
అదే విధంగా పరిశుద్ధాత్మ దేవుని పంపించాడని రాయబడింది.
ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుని కుమారుడు అని ఎక్కడుంది?
ఎప్పుడైతే ఒప్పుకున్నారు కదా బ్రదర్, అసలు మీకు అసలు మైండ్ అసలు మీకు పని చేయడం కూడా నిజంగా ఏం మాట్లాడతారో మీకే తెలియదు అనమాట.
నేను అంటే పరిశుద్ధాత్మ నేను ఇందాక చెప్పాను, పరిశుద్ధాత్మ కుమారుడు అని ఎక్కడుంది?
ఏం మాట్లాడతారో బ్రదర్. ఇప్పుడు క్రీస్తు ఆత్మ అంటే ఎవరు, దానిపైన నిలబడండి. అందుకే మీకు చెప్తా, మీ కోతిలో ఏమవుతారంటే ఇక్కడ జంప్ అవుతారు, అక్కడ జంప్ అవుతారు.
క్రీస్తు ఇందాకే చెప్పాను కదా గల రోమా ఎనిమిది తొమ్మిదిలో క్రీస్తు క్రీస్తు ఆత్మన్నా పరిశుద్ధాత్మన్నా యెహోవా ఆత్మన్నా దేవుని ఆత్మన్నా అన్నీ యేసుక్రీస్తే,
ఇప్పుడు గలతీ పత్రికలో క్రీస్తు ఆత్మ రాయబడింది, అన్ని యేసుక్రీస్తేనా?
అన్నీ యేసుక్రీస్తే. పాత నిబంధనలో ప్రత్యక్షమైంది అబ్రహాంకు ప్రత్యక్షమైంది యేసుక్రీస్తే. కానీ ముందు పరిశుద్ధాత్మ దేవుని కుమారుడు అని నా రెండో కుమారుడు అని దేవుడు ఎక్కడ చెప్పాడు కొత్త నిబంధనలో?
అక్కడ జంప్ అవ్వకండి బ్రదర్. ఇప్పుడు ఇప్పుడు మీకు అది చెప్తున్నాను, మీరు స్థిరంగా ఉండరు ఒక తాన.
దాని మరి
ఇప్పుడు మీరే ఒప్పేసుకున్నారు అక్కడ పరిశుద్ధాత్మ అంటే మీరు ఒప్పేసుకున్నారు,
పరిశుద్ధాత్మను ఒప్పుకుంటా కానీ దేవుని కుమారుడు అని ఒప్పుకోను కదా, మీరు చెప్తే ఒప్పుకోవాలా?
ఆ అది మీ ఇష్టం అది. ఇప్పుడు ఇక్కడ క్రీస్తు ఆత్మ ఎవరో అది అది తెలిసేయండి ఇప్పుడు.
క్రీస్తు ఆత్మ అంటే ఒక్కడే దేవునికి కుమారుడు, ఆయనే యేసుక్రీస్తు.
మళ్ళీ ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు నాయన తండ్రి అంటున్నాడు? నాయన తండ్రి అని ఎవరంటారు?
అక్కడ అంటే పరిశుద్ధాత్ముడు అన్నాడా?
మళ్ళీ ఎవరన్నారు?
పరిశుద్ధాత్ముడు అన్నాడా?
మళ్ళీ ఎవరన్నారు?
అసలు పరిశుద్ధ పరిశుద్ధాత్ముడు హృదయంలో ఉన్నది క్రీస్తేనండి.
హృదయంలో ఉన్నది ఎవరు? హృదయంలో ఉన్నది ఎవరు? అసలు ఏం బైబుల్ చదువుతారు అసలు మీకు?
పౌలు గారు అంటారు కదా, పౌలు గారు అంటాడు ఎవడైనా క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడైన వాడు కాదని.
అసలు మీకు అసలు my మైండ్ అది సరిగా పని చేయదు. బైబుల్లో ఉన్న వచనం వక్రీకరించడం తప్ప ఏం రాదు మీకు.
ఏంటి బ్రదర్ మేము అంత ప్రేమగా మాట్లాడుతుంటే ఇలాగా
మళ్ళీ ఇంత అబద్ధాలు ఎందుకు మాట్లాడతారు బ్రదర్? ఇప్పుడే ఇంత కొద్దిసే మీరు స్టార్టింగ్లో ఏమన్నారంటే అక్కడ యేసుక్రీస్తు అన్నారు, ఇప్పుడు తర్వాత దొరికిపోయేసరికి పరిశుద్ధాత్మ అన్నారు, ఇప్పుడు మరల ఏమంటున్నారంటే ఆయన దేవుని కుమారుడు అంటున్నారు.
అబద్ధాలు ఎవరు మాట్లాడారు? మీరా నేనా? మీరా నేనా? అయ్యా ఒక ఒక మాట ఒక మాట ఒక మాట చెప్పనా ఒక మాట చెప్పనా అసలు ఒక మాట చెప్పనా?
అసలు మీరు ఒక స్టాండ్లో ఉన్నారా మీరు?
పరిశుద్ధాత్మ దేవుని రెండో కుమారుడు అనడం పెద్ద ఆ క్షమించరాని నేరం. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుని రెండో కుమారుడు కానే కాదు, కాలేడు కూడా.
సరే, ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఎవరు? దేవునికి జ్యేష్ఠ కుమారుడా కాదా? అవునా చెప్పండి.
జ్యేష్ఠ జ్యేష్ఠ కుమారుడే ఆయన.
వెరీ గుడ్, వెరీ గుడ్, బాగండి. ఇప్పుడు ఈ మాట ప్రకారంగా గలతీ పత్రిక నాలుగు ఆరులో ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నాయన తండ్రి అని అంటున్నాడు. అంటే వినండి వినండి వినండి,
అనలేదు, అనలేదు అక్కడ.
మళ్ళీ ఎవరన్నారు అక్కడ?
అక్కడ అంటున్నది క్రీస్తు.
క్రీస్తు అంటున్నాడా? ఇప్పుడైతే ఒప్పుకున్నారు.
మీరు సరిగ్గా చదవండి.
కదా బ్రదర్ పరిశుద్ధాత్మని క్రీస్తు ఆత్మ.
సరి మీరు సరిగ్గా చదవండి. అది ఆ వచనం అయితే చాలా పొరపడుతున్నారు, బాగా సరిగ్గా చదవండి, ఆలోచించండి.
సరే బ్రదర్, మీలాంటి వాక్యాన్ని వక్రీకరించితే ఎక్కువ సమయం నేను ఇవ్వను. ఓకే, ఇప్పుడు మీరే అదే మళ్ళీ అదే మళ్ళీ అదే మీ పోయేది నరకానికి మీరే.
వాక్యాన్ని వక్రీకరించేది ఎవరు? మీరు. రేపు పొద్దున చనిపోయాక తెలుస్తుందండి, ఇప్పుడు తెలియదు మీకు. మంచిది.
మీ ఇప్పుడు వరకు మీరే ఏమంటారు దాన్ని, కలర్ మారుస్తూ వచ్చారు, మీరు రంగులు మారుతూ వచ్చారు.
మంచిది.
ముందు ఏమో క్రీస్తు ఆత్మ అంటే యేసుక్రీస్తు అన్నారు, ఇప్పుడేమో కొంత ముందు పరిశుద్ధాత్మ అంటున్నారు, ఇప్పుడు మరలా యేసుక్రీస్తు అంటున్నారు.
రేపు పొద్దున ఎవరు మొర పెట్టుకుంటారో తెలుస్తుంది. ఇప్పుడు మీరెంత
అందుకే మీ వన్నెస్ అనే బోధ అనే పెద్ద చెత్త బోధ అది. అందులో ఏ తండ్రి ఎవరో, యేసుక్రీస్తు ఎవరో, పరిశుద్ధాత్మ ఎవరో ఏమీ తెలియదు అందులో.
ఎవడిది తండ్రి ఎవరు? యెహోవా అంటారా? యెహోవా ఎక్కడ చెప్పాడు నేను తండ్రినని? ఒక్క రెఫరెన్స్ మీ అందరి కాళ్ళ కింద దూరుతా, యెహోవా తండ్రి
అంటే యెహో యెహోవా దేవుడు నేను తండ్రి అని చెప్పుకోలేదా?
చెప్పుకోలేదు.
అసలు ఏం బైబిల్ చదువుతుంది నిజంగా?
ఎక్కడుంది? ఎక్కడుంది సార్?
మిమ్మల్ని చూసి అంటే నవ్వు వస్తుంది నాకు.
ఎక్కడుంది?
మలాకి గ్రంథంలో చెప్పలేదా?
ఎక్కడ? రెండో ఒకటో అధ్యాయం పదో వచనమా?
మలాకి గ్రంథంలో నేను మీ తండ్రి అని చెప్పలేదా? తండ్రిని గణపరచాలని.
నేను నేను తండ్రినే అని చెప్పానా? నేను తండ్రిని అయితే అని చెప్పాడా?
మళ్ళీ అంటే దానికి అర్థం ఏంటి? నేను
నేను తండ్రిని అయితే నా సరిగ్గా చదవండి, అక్కడ లేఖనం ఏం చెప్తుంది?
అసలు ఏం బైబుల్ చదువుతారు బ్రదర్ అసలు?
నేను తండ్రిని అయితే నాకు రావాల్సిన ఘనత ఏమైనా అంటున్నాడు.
ఒక ఇప్పుడు యెహోవా దేవుడు తండ్రి అవునా కాదా? ఇప్పుడు యెహోవా దేవుడు మనకు తండ్రి అవుతాడా కాదా?
కాడు, మనకు తండ్రి క్రీస్తు అవుతాడు.
సరేలే సరేలే, మీ ఇంకా మీ సిద్ధాంతాన్ని నమ్ముకోండి. మీకు టైం ఇచ్చాను, మీ దుర్బోధలు అసలు ప్రజలకు తెలిసిపోతుంది. ఈ వీడియో మీకు యూట్యూబ్లో వస్తుంది. మీ